ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభుయేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘననామంలో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఆత్మ దేవుని వైపు మన హృదయాన్ని ఎత్తి ప్రభుయేసుక్రీస్తు వారి మహిమ కొరకు విందుముగాక. ఆమేన్. వినుటలోనే గొప్ప దీవెనుందని ఇప్పటికీ సుమారుగా వందల సార్లు మనం చెప్పటం విన్నాం. వినేదానిలోనే మనకు ఆశీర్వాదం, స్వస్థత, పరిశుద్ధత, విమోచన ఇవన్నీ వినుట్లో విశ్వాసం ద్వారా వస్తాయి. అశ్రద్ధగా వినటమే మనం చేసే తప్పు. కారణం చేత జాగ్రత్తగా విందాం. దేవుని యొక్క సన్నిధిలో కొన్ని వాగ్దానాల గురించి మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఆత్మదేవుని యొక్క సహాయం కోరుతూ మొదటి సమూయేలు గ్రంథం 22 అధ్యాయం మొదటి 2 వచనాలు చదువుతానండి. దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లము గుహలోకి తప్పించుకొని పోగా అతని సహోదరులు అతని తండ్రి ఇంటి వారందరూ ఆ సంగతి విని అతని వద్దకు వచ్చిరి. మరియు ఇబ్బంది గలవారందరూ, అప్పులు చేసుకునే వారందరూ, అసమాధానంగా ఉండే వారందరూ అతని వద్దకు కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయెను. అతని వద్దకు ఎక్కువ తక్కువ 400 మంది వచ్చి ఉండిరి. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, దావీదు గారు పారిపోయిన అనుభవం, దాక్కున్న అనుభవం మనం చూస్తాం. ఏ శత్రువునైతే జయించాడో ఆ శత్రువు ఇంటికి వెళ్ళి పిచ్చివాళ్లగా ప్రవర్తించి అక్కడి నుండి తరమబడ్డాడు. 21 అధ్యాయంలో ఆ వచనాలు ఉంటాయి, మీరు గమనించవచ్చు. అందుకనే అక్కడ నుండి దావీదు అక్కడ నుండి అంటే ఫిలిష్తీయుల దేశంలో ఆకీష్ రాజు దగ్గర నుంచి పిచ్చి పెట్టిన వాళ్ళ నటించి అక్కడి నుంచి వచ్చేసేస్తాడు. అంటే ధైర్యవంతుడు, విశ్వాసవీరుడు, రాజు సహితము ఇజ్రాయెల్ అందరి సహితము చేయలేని కార్యాన్ని చేయుటకు పురికొల్పబడి దేవుని బట్టి బలపరచబడి తనకంటే రెండంతలు ఎక్కువ ఎత్తున్న గొల్యాతును కొట్టిన వ్యక్తి తన స్వకీయులు, తన రాజు తనను తరుముట చేత పారిపోయి ఏ శత్రువునైతే చంపాడో అదే దేశంలోకి వెళ్లాల్సి వచ్చింది. అక్కడ త్వరగా బయటపడటానికి దేవుడు కృప చేశాడు. పిచ్చివాళ్లాగా నటించాల్సి వచ్చింది. చూసారా? బలవంతుడు, సాహసం కలిగిన వాడు, విశ్వాసం కలిగిన వాడు, ఇజ్రాయెల్కి అసాధ్యమన్నది సాధ్యం చేసి చూపించినవాడు, దేవుని నామాన్ని హెచ్చించినవాడు, దేవుని నామాన్ని ఘనపరిచినవాడు, ఎలుగుబంటిని సింహాన్ని చీల్చి సాక్ష్యాన్ని చెప్పినవాడు, తనవారు తన రాజు ఆయన్ని తరుముతూ ఉంటే పిచ్చోళ్ళలాగా ప్రవర్తించే అంతగా దిగజారిపోవాల్సి వచ్చింది. చూసారా? విశ్వాసయాత్రలో సంఘాలలో నీవు బలపరచబడతా ఉంటే, నీవు దేవుని చేత వాడబడతా ఉంటే, నీవు దేవుని చేత హెచ్చించబడతా ఉంటే, దేవుని చేత ఘనపరచబడతా ఉంటే, శత్రువు అసూయపడి ఇలాంటి పరిస్థితి నీకు రావచ్చు. బాగా గుర్తుపెట్టుకోండి. నీవు హింసించబడుతున్నావు, ద్వేషించబడుతున్నావు, దూషించబడుతున్నావు, అవమానపరచబడుతున్నావు అంటే ఖచ్చితంగా దేవుని ఆత్మ బలంగా నీలో పనిచేస్తున్నారు. ఈ మాట మీ హృదయంలో ముద్రించబడనివ్వండి. నీవు ద్వేషించబడటం అనేది, దూషించబడటం అనేది ఆత్మలో తారస్థాయికి చేరితేనే ఆ ఆత్మానుభవం లేని వారు నిన్ను అలాగా చేస్తారు. కారణం ఏంటంటే, సౌలు తరవటానికి ఏ రోజునైతే దావీదు గారు గొల్యాతును రాయితో కొట్టాడో, గొల్యాతును కొట్టి పడగొట్టిన రాయి స్ట్రైట్గా వచ్చి సౌలు యొక్క గుండెలను కొట్టింది. శత్రువు సంహరించబడ్డాడు, కానీ అభిషేకించబడి బలహీనుడైపోయి దేవునికి వేరైన రాజు గుండెల్లో అది భయాన్ని పుట్టించింది. ఆ భయం ఏంటంటే, రాజ్యం నాకు నా పిల్లలకు లేకుండా పోద్ది, దేవుడు తీసివేశానని చెప్పాడు. అయినా కానీ తీసివేసినా కానీ ప్రాకులాడుతున్నాడు. ఎందుకు ప్రాకులాడుతున్నాడు? తనను తీసివేసి వేరొకరిని అభిషేకించుడు చేత ఆ అభిషేకించబడిన వాడిని చంపివేస్తే రాజ్యం నాకు నా పిల్లలకు శాశ్వత కాలం ఉంటుందని సౌలు యొక్క హృదయంలో ఉంది. అదే సత్యాన్ని నాతానుతో అంటాడు. బూతు మాట కూడా తిడతాడు నాతాన్ని. అయితే జాగ్రత్తగా గమనించాలి. నాతానుతో మాట్లాడినప్పుడు నేను దావీదుని చంపాలనుకున్నాను, ఎందుకంటే నీకు రాజ్యం ఉంటుందా అతను బతుకుంటే అని నాతాను దగ్గర బయటపడతాడు. మన హృదయంలో ఉన్నది ఎట్టయినా బయటపడద్ది. ఇలాంటి కఠినమైన పరిస్థితుల్లో మరణాపాయంలో దావీదు గారు పారిపోయి ఏం చేస్తున్నాడు? అదుల్లాము గుహలో దాక్కున్నాడు. అదుల్లాము గుహలో దాక్కున్నాడు. ఈ పారిపోయే స్థితిగతుల్లో ఎవరో తోడుగా ఉన్నట్టుగా ఇప్పుడు దాకా మనం చూడం. తనతో పాటు పారిపోయిన తర్వాత ఇప్పుడు 22వ అధ్యాయంలో మొదటి సమూయేలు గ్రంథంలో అప్పుడు దావీదు యొక్క తండ్రి ఇంటి వారు అందరూ సహోదరులు కూడా వచ్చేసారు. ఆ తర్వాత ఇబ్బందుల్లో ఉన్నవారు, అప్పులు చేసిన వారు, అసమాధానంగా ఉండేవారు, తండ్రి ఇంటి వారు, సహోదరులు, ఇబ్బందుల్లో ఉన్నవారు, అప్పులు చేసిన వారు, అసమాధానంగా ఉన్నవారు, ఇంతమంది వచ్చారు. సరే, వీళ్ళిద్దరిని తండ్రి ఇంటి వారిని సహోదరుని ఒక ఘాట్లో కట్టేసిన 4 రకాల గుంపులు ఆ గుహలో ఉన్నారు. గుహలో ఎందుకున్నాడు? తానున్న సంగతి ఎవరికి తెలియకూడదని. కానీ తెలిసింది. తెలిసిన తర్వాత ఇక్కడికి వస్తే రాజుకు తెలియకుండా ఉంటుందా? రాజుకు కూడా తెలుస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఇంతకుముందు మీకు జ్ఞాపకం చేశాను, ఈ వాగ్దానం 1994వ సంవత్సరంలో EMMANUEL GOSPEL MINISTRIES అనే సంస్థని స్థాపించమని ప్రభు కొల్లూరులో, అంటే గాజులంకలో, క్రీస్తులంకలో సేవ చేస్తున్న, ఇప్పుడు కొల్లూరులో సేవ చేస్తున్న దేవుని యొక్క సేవకులు నడకుదురు అబ్రహాం గారని పల్లికారులోంచి రక్షించబడిన బిడ్డ, వారితో దేవుడు మాట్లాడాడు. EMMANUEL GOSPEL MINISTRIES అనే సహవాసాన్ని రిజిస్టర్ చేయమని. అప్పుడు రిజిస్టర్ చేశాం. మ్యారేజ్ లైసెన్స్ కూడా పెట్టమని ప్రభువారు ఈ దైవజనుడికే చెప్పారు. కొల్లూరులో ఉన్న నడకుదురు అబ్రహాం గారికి చెప్పారు. అప్పుడు పెట్టడం జరిగింది. ఇబ్బందిలో ఉన్నవారు, నువ్వు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్నా ఆ స్థితిగతుల్లో మీరు వస్తే తప్పకుండా దేవుడు కార్యం జరిగిస్తాడు. కారణం ఏంటంటే నాలో ఏమీ లేదనే సత్యాన్ని మీరు గ్రహించి, అది వాగ్దాన బలం. వాగ్దాన బలం బాగా గుర్తుపెట్టుకోండి. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు, నీతిమంతుడు. ప్రభుయేసుక్రీస్తులో వాగ్దానములన్నీ అవును ఆమేన్ అన్నట్లుగా ఉన్నవి. బాగా గుర్తుపెట్టుకోండి. దేవుని యొక్క మాట బలం ఎంత గొప్పదో చెప్పడానికి, వాగ్దానాల గురించి చెప్పడానికి ఆత్మచేత నేను బలపరచబడ్డాను. దేవుని పిల్లలారా, మాకు జరుగుబాటే కష్టం. ఆ దినాల్లో సైకిల్ మీద సుమారుగా 10 సంవత్సరాలు సేవ చేయటం జరిగింది. ఆ తర్వాత అమ్మగారి యొక్క సహోదరుడు స్కూటరు ఒకటి ఇవ్వటం జరిగింది దేవుని యొక్క సేవ నిమిత్తం. అలా అలా ప్రభువారు బలపరుచుకుంటూ వచ్చారు. జాగ్రత్తగా వినండి, నాలో ఏమీ లేదనే సత్యాన్ని మీరు గుర్తించి అది ఎలా జరుగుతుందంటే ఇదిగో ఈ వాగ్దానం. వారి ఇబ్బందుల్లో వచ్చారు, వారి ఇబ్బందుల్లో వచ్చారు, వారి ఇబ్బందుల్లో వచ్చారు. దేవుడు వారిని ఆత్మలు సంపాదించేవారుగా, బలమైన ఢీ అంటే ఢీ అన్నట్టుగా సాతానుతో ఢీ కొట్టేంత బలమైన సేవ చేస్తున్నారు. బలమైన సేవ. దేవుని పిల్లలారా, అప్పుల్లో ఉన్నవారు తెనాలి నుంచి దైవజనులు వచ్చారు. 1996వ సంవత్సరం అటు ఇటుగా తెనాలి నుంచి వచ్చారు. 5గురు 6గురు వచ్చారు. ఒక సహవాసం నడిపించబడేవారు. వారు వేరుగా చేయాలని వచ్చారు. ప్రార్థన చేస్తే ప్రభువారు అనుమతి ఇచ్చారు. వారు అప్పుల్లో ఉండొచ్చారు, అప్పుల్లో ఉండొచ్చారు. సుమారుగా 500 మందికి అక్కడ బాప్తీసం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వేల సంఖ్యలోకి విస్తరించింది సంఘం. అది దేవునికి మహిమ. కానీ అది యెజెబెలు పాలిస్తుందని ప్రభు చెప్పారు. పోయిన సంవత్సరంలో ఈ విషయాలన్నీ కూడా మీకు తేటగా స్పష్టంగా సాక్ష్యాధారాలతో సహా చెప్పాను నేను. అది ద్వేషంతో కానీ, అసూయతో కానీ, కక్షతో కానీ, క్రోధంతో కానీ చెప్పింది కాదు, జరుగుతున్న సత్యం. వేల మందిగా మార్చబడింది. లక్షల్లో అప్పున్న బిడ్డ ఇప్పుడు కోట్లకి కూర్చబడ్డారు. ఆ దైవజనుడికే EMMANUEL GOSPEL MINISTRIES అనే సహవాసాన్ని గురించి ప్రభు ఏం చెప్పారంటే, EMMANUEL GOSPEL MINISTRIES అనే సహవాసాన్ని నేను దొరని, నీకు దొరకావాలంటే నీకు అప్పగిస్తాను, నేను తప్పుకుంటానని ప్రభు చెప్పారు. ఎప్పుడు చెప్పారు ఆ దైవజనుడి కంటే, మేము ఉయ్యూరు వెళ్తున్నాం, అతనికి ఎవరో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అది కలెక్ట్ చేసుకొద్దామని వెళ్ళాం. అది ఇవ్వలా. బస్సులో వస్తా ఏడ్చుకుంటా ముందు కడ్డీ మీద తలపెట్టి చేయిపెట్టి ఆ దైవజనుడు ఏడుస్తా ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, ఇంత కష్టపడుతున్నావు, మాకు డబ్బులు లేవు, మాకు ఒక ధరణి అయ్యా, మీ ఘనమైన సేవ చేస్తామని ఆ దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు దేవుడు మాట్లాడాడు, ప్రభువారు, నేను EMMANUEL GOSPEL MINISTRIES దొరని, నీకు దొరకావాలంటే అప్పగించి నేను తప్పుకుంటానన్నారు. ఆ దైవజనుడు చెప్పిన మాట పరుగు పరుగున నాతో వాటేసుకుని, అయ్యా మీరు సహవాసం నుంచి నన్ను ఎలగొట్టినా వెళ్ళను నేను, ఈ సహవాసానికి యేసుక్రీస్తు ప్రభువారు దొరంట. దేవుని పిల్లలారా, మీరు చూస్తున్నారు అద్భుతంగా ఏలాగున ఎంతోమంది సేవకులు, బ్రాహ్మణ కులం నుంచి రక్షించబడిన ఒక దైవజనుడు కుటుంబ సమస్యతో బహుబలంగా వేదనతో వచ్చారు. ప్రభు సన్నిధిలో ప్రార్థించి బలపరచగా ఇప్పుడు దేవుని సేవ బలంగా చేయటం మాత్రమే కాదు, అరుణాచల్ ప్రదేశ్లో కూడా కొంతకాలం సేవ చేసి వచ్చారు. ఈలాగున ఈ సహవాసంలో ఇబ్బందులు ఉన్నవారు, అప్పుల్లో ఉన్నవారు, అసమాధానంగా ఉన్నవారు ఎవరైతే ఈ స్థితిగతులు ఉన్నారో వారందరినీ బలపరచడానికి గల కారణం ఏంటంటే మొదటి సమూయేలు గ్రంథం 22 అధ్యాయం 2వ వచనం. వాస్తవికతలకు మీరు వెళితే సౌలు సింహాసనం మీద ఉన్నారు, సౌలు సింహాసనం మీద ఉన్నాడు. మరి ఇబ్బంది ఉన్న వాళ్ళు ప్రజలు వెళ్ళి ఎవరికి చెప్పుకోవాలి? కష్టాలు ఉన్న వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? రాజుగారికి చెప్పుకోవాలి. వాళ్ళు ప్రవక్తలు వద్దన్నారుగా. దేవుడు ప్రవక్తల నుండి పరిపాలిస్తుంటే మాకు సర్వలోక మర్యాద చొప్పున రాజు కావాలన్నారుగా. దానికి సమూయేలు బహు బాధపడి ఏడ్చి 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 ప్రార్థన చేసినా, నువ్వెందుకయ్యా బాధపడతావు, నేను బాధపడాలి, నన్నే పాలించొద్దన్నారు, వాళ్ళకి రాజు కావాలన్నారు, నువ్వెందుకు బాధపడతావు, వాళ్ళు చెప్పినట్టు చేయమన్నాడు. చూసారా, దేవుడే ప్రజలు చెప్పినట్టుగా చేయమన్నారు. సిలువలో కూడా తీర్పప్పుడు ప్రజల కేకలే గెలిచినాయని లేఖనం రాయబడింది. ప్రభువారు గెలవాల, ప్రజల కేకలు గెలిచినాయంట. చూసారా? అట్లాగే కొన్నిసార్లు మనం ఇసుకిస్తూ ఉంటే మనం చేసే ప్రార్థనకి జవాబు రావటం కాదు, మన సావు మనం చావమని ప్రభువారు అనుమతిస్తాడు. దెబ్బతింటాం, చాలా దెబ్బతింటాం. దేవుడు ప్రవక్తల్లోంచి మాట్లాడి పరిపాలిస్తుంటే వద్దని సర్వలోక మర్యాద చొప్పున ఈ లోక మర్యాదను అనుసరించక, రోమాపత్రిక 12 అధ్యాయం 1వ వచనం. కానీ మనమేంటి, చూడండి, అందరమే సేవకులు వాక్యాలు చెప్తారు, పాస్టర్ గారు వాక్యాలు చెప్తారు. ఈ లోక మర్యాద మొత్తం చేయడానికి అన్ని ప్రార్థనలు చేస్తూ ఉంటారు, అన్ని ప్రార్థనలే. ఆ ప్రార్థనలు దేవుడు వెనకపోగా అపవాది పరమ సంతోషభరితుడే ఆనందగానాలతో నాట్యం చేస్తూ ఉంటాడు. వీటన్నిటినీ ప్రభురాజ్యంలోకి ప్రభు న్యాయమైన సింహాసనం మీద కూర్చొని తీర్పు తీర్చినప్పుడు అప్పుడు బయటపడతాయి. ఇప్పుడు అయ్యే ఈ అబద్ధాలన్నీ, ఈ మోస ప్రార్థనలన్నీ, ఈ బిల్లిపిచ్చి ప్రార్థనలన్నీ వినటానికి బాగానే ఉండి, వీడు చేయకపోతే ఇంకొకటి చేస్తాడని పిలిచేవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా తప్పు దేవుని పిల్లలారా, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, దైవ చిత్తానుసారంగా దేవుడు పరిపాలన చేస్తున్నప్పుడు మనకిష్టమైన మార్గాలను మనం అడుగుతుంటే మనల్ని వదిలేసేస్తాడు. మీ చావు మీరు చావండి అని వదిలేసేస్తాడు. జాగ్రత్తగా గమనించాలి. దేవుడు ఒకసారి వద్దంటే ఇక మనం ఆగిపోవటం చాలా మంచిది. కానీ మనకేమిష్టం? దేవునికి వ్యతిరేకంగా నడుచుకోవటమే మనకిష్టం. దేవునికి అనుకూలంగా చేయటం మనకిష్టం కాదు. దేవునికి వ్యతిరేకంగా చేయటమే మనకిష్టం. ఈ అప్పుల్లో ఉన్న వాళ్ళని, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? సింహాసనం మీద ఉన్న సౌలు గారి దగ్గరికి వెళ్ళాలి. కానీ ఎవరి దగ్గరికి వచ్చారు?
దావీదు గారి దగ్గరికి వచ్చారు. తండ్రి ఇంటి వారిని దగ్గర ఎందుకు వచ్చారు? తండ్రి ఇంటి వారిని హింసిస్తాడు. దావీదు దొరకపోతే తండ్రి ఇంటి వారిని హింసిస్తాడు. అందుకని దావీదు సహోదరులు సౌలు దగ్గర పనిచేస్తున్న సిపాయిలుగా వాళ్ళు అది కూడా మానుకుని పారిపోయి అదుల్లాము గుహలో దాక్కున్న దావీదు గారి దగ్గరికి వచ్చారు. అదుల్లాము అనగా గొర్రెల దొడ్డి అని అర్థం. ఇంకా తేలిక మనకు అర్థమయ్యేటప్పుడు చెప్పాలంటే సహవాసముగా కూర్చోబోవటం అని చెప్పుకోవచ్చు. గొర్రెల దొడ్డి అంటే సంఘము అని చెప్పవచ్చు. పారిపోయి ఎక్కడికి వచ్చాడంటే సంఘంలోకి వచ్చాడు, ఆ గుహలోకి వచ్చాడు, దాగుచోటు. అందుకే దావీదు గారు అంటాడు, చాలాసార్లు కీర్తనలో రాస్తాడు, నా దాగుచోటు నీవే, నా రక్షణ శృంగము, నా ఎత్తైన కోట, నా ఆశ్రయదుర్గము అనే మాటలు మనకు చాలాసార్లు వినపడతాయి. దేవుని పిల్లలారా, దేవుని కార్యాలు దేవుడు జరిగించేటప్పుడు దేవుడు మాట్లాడిన మాటలు కొంతమంది జీవితాల్లో బలంగా గుర్తుంటే పనిచేస్తాయి. సౌలు గారిని తీసేశానని చెప్పాడు దేవుడు, దావీదుని అభిషేకించాడు. సౌలుని తీసేసిన సింహాసనం మీద కూర్చునే ఉన్నాడు. దావీదు గారిని అభిషేకించినా కానీ సింహాసనం దూరంగా పారిపోతానే ఉన్నాడు. అయితే వీళ్ళందరూ గమనించింది ఏంటంటే, ఈ సుమారుగా 400 మంది దావీదు గారిని ఖచ్చితంగా ఎప్పుడైనా సరే దేవుడు సింహాసనాసీనుడు చేస్తాడు. ఆత్మాభిషేకం కలిగిన వాడు, ఆత్మలో అభిషేకించబడిన వాడు పారిపోయిన స్థితి ఉన్నా, పారిపోయే స్థితిగతులున్నా, దాక్కునే స్థితిగతులున్నా, గుహల్లో బండసందుల్లో దాగుతున్నా అతని మీద అభిషేకం ఉంది. మన ఇబ్బందులు తీర్చగలిగిన వాడు ఆయనే, మన అప్పులు తీర్చగలిగిన వాడు ఆయనే, మన అసమాధానాన్ని తీసివేసి సమాధానపరచువాడు ఆయనే అనే సత్యాన్ని వాళ్ళు ఆత్మలో గ్రహించుకున్నారు. ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధంగానే సరిచూడాలి. దావీదు గారు పారిపోయిన స్థితి శత్రువుకు కనపడుతుంది, కానీ ఈ ఇబ్బందుల్లో ఉన్నవారికి, అప్పుల్లో ఉన్నవారికి, ఇరుకుల్లో ఉన్నవారికి, అసమాధానం ఉన్నవారికి ఏం కనపడుతుందంటే దావీదు గారిలో సమాధానకర్త యేసుక్రీస్తు ప్రభు వారు కనపడుతున్నాడు. ఇబ్బందులు మనం మన దరిద్రం పోయి ధనవంతులు ఉన్నట్లుగా ప్రభు యేసుక్రీస్తు వారు మన నిమిత్తం దరిద్రుడని అనే వాక్యం దావీదు గారిలో వాళ్ళు చూడగలుగుతున్నారు. దేవుని పిల్లలారా, ఎలాంటి ఇబ్బంది అయినా సరే, ఎలాంటి సమస్య అయినా సరే, ఎలాంటి వ్యాధి అయినా సరే, ఎలాంటి రోగమైనా సరే ప్రభు యేసుక్రీస్తు వారి శిలువ మరణం ద్వారా అవన్నీ తీర్చబడి, వెల చెల్లించబడి మనకు సంపూర్ణమైన సమాధానం, ఆనందం, సంతోషం, ఆరోగ్యం, బలము, శక్తి ఇచ్చే స్థితి యేసుక్రీస్తు ప్రభు వారిలో మనం కనుగొంటాం. అలాగనే అభిషేకించబడిన దావీదు గారిలో ఈవేళ పారిపోయిన స్థితి ఉన్నా ఖచ్చితంగా దావీదు గారు రాజు అవుతాడు, దావీదు గారు రాజు అవుతాడు, దావీదు గారు రాజు అవుతాడు. మన కష్టకాలంలో ఉన్నప్పుడు విడిచిపెట్టి పారిపోకూడదు. సేవకులందరికీ కష్టాలు వస్తాయి.
మంచి దేవుని చేత ఏర్పరచబడిన బిడ్డలందరికీ కష్టాలు వస్తాయి. కాంప్రమైజ్ అయ్యేవాడు కష్టాలు ఉండవు, కష్టాలు వస్తాయి. ఈ కష్టాలలో ఎవరైతే వెన్నంటుంటారో, ఈ కష్టాలలో ఎవరైతే ఆనుకుని ఉంటారో, ఈ కష్టాలు ఎవరైతే హత్తుకుని ఉంటారో, ప్రభువారు ఏమన్నారంటే, పేతురు గారు అన్నాడు, అయ్యా విడిచిపెట్టి నిన్ను వెంబడించే మాకేంటంటే మీరు నాతో కూడా సింహాసనాసీనులై ఇజ్రాయేలుకి తీర్పు తీరుస్తారు. అది వెయ్యేళ్ల పరిపాలన జరుగుద్ది. యేసుక్రీస్తు ప్రభువారు సింహాసనాసీనుడై ఉంటాడు. అపోస్తులు 12 మంది కూడా యేసుక్రీస్తు ప్రభువారితో ఉంటారు. శిరచ్ఛేదం చేయబడిన హతసాక్షులైన వారు కూడా ఉంటారు. చాలామంది దేవుని సేవకులు ఏం చెప్తారంటే, రక్షించబడి ఎత్తబడిన బిడ్డలందరూ మళ్ళీ వెయ్యేళ్ల పరిపాలనలో భూమి మీదకి వస్తారు, వాళ్ళు ఏళ్తారని చెప్తున్నారు. ప్రకటన గ్రంథం 20 అధ్యాయం 4వ వచనం 5వ వచనం చదువుతానండి. అంతటి సింహాసనం చూచి తిని వాటి మీద ఆసీనులు వారు విమర్శ చేయుట అధికారం ఇవ్వను మరియు క్రూరముఖైనను దాని ప్రతిమకైనను నమస్కారం చేయక తమ నొసల యందు కానీ చేతులందు కానీ దాని ముద్ర వేయించుకోనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యం నిమిత్తము శిరచ్ఛేదం చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరాలు క్రీస్తుతో కూడా రాజ్యం చేసిరి. అది వీళ్ళు 1000 సంవత్సరాలు పరిపాలన చేసేవాళ్ళు. మహాశ్రమల కాలంలో అపవాదికి వ్యతిరేకంగా నిలిచిన వారు, దేవుని చిత్తం చేసిన వారు, వీళ్ళంతా చంపబడ్డారు, హతసాక్షులు అయ్యారు, శిరచ్ఛేదం చేయబడిన వారు, దేవుని యొక్క వాక్య నిమిత్తం తాము ఇచ్చిన సాక్ష్యం యేసుక్రీస్తు ప్రభు నిమిత్తం వీళ్ళంతా హతసాక్షులైన వారు, శిరచ్ఛేదం చేయబడిన వారు. వీళ్ళు తిరిగి లేచేది, అంతేగాని ఎత్తబడిన వారు అందరూ కాదు. లేఖనాలని చెప్పేటప్పుడు వింటాం కానీ అసలు అట్లా ఉందో లేదో మీరు పరిశీలన చేయాలి. చాలా అబద్ధబోధ జరుగుతుంది టీవీల్లో, టీవీ పరిచర్యలో భయంకరంగా అంత మోసం. ఏ 2-3 సాక్ష్యాలు చూపించడం, స్క్రీన్ మీద 4-5 నెంబర్లు పెట్టడం, సేవకులు మాట్లాడరు, డబ్బులు ఇచ్చి అక్కడ ప్రార్థన చేయడం కొంతమంది ఏర్పాటు చేస్తారు, వాళ్ళు కాసేపు మీ కొరకు మాట్లాడతారు, వాటి వల్ల పని జరగదు. మీరు ఆత్మలో గుర్తుపెట్టుకోండి, మీరు దేవునితో సహవాసం చేయటం నేర్చుకోవాలి, దేవునికి సమీపంగా జరగాలి, ఆయనతో సహవాసం చేయటం నేర్చుకోవాలి. మన విషయాలు మనమే పట్టుదలగా ప్రార్థన చేయాలి, మన కుటుంబానికి మనం ఆధారంగా మారాలి. మన సాక్ష్యము మన బిడ్డలు చూసి మా అమ్మమ్మ, మా నాయనమ్మ, మా తాతయ్య, మా అమ్మ నాయన ప్రార్థనా పరులుగా ప్రార్థన చేసినట్లుగా మేము కూడా చేయాలనే తపన మనలోంచి వారిలోకి వెళ్ళాలి. మనం అట్లా కాకుండా వాళ్ళకి ఫోన్లు చేస్తా, వీళ్ళకి ఫోన్లు చేస్తా, వాళ్ళకి ఫోన్లు చేస్తా, వీళ్ళకి ఫోన్లు చేస్తా, వాక్యం చదవకుండా ప్రార్థన చేయకుండా ఎవరికి ఫోన్లు చేస్తే పని జరుగుద్దని గంటలు గంటలు ఆ పని చేస్తా కూర్చుంటే వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారు. నీ కుటుంబం కట్టబడదు. నీవు కట్టబడాలంటే బలమైన పునాది ఉండాలి. అది ప్రభు యేసుక్రీస్తు వారిలో పడాలి, బండ మీద వేసుకోవాలి. అది మనకి మన పిల్లలకి ఎన్ని తుఫాన్లు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా రాబోయేది శ్రమల కాలం. శ్రమల్లో సంఘం ఎత్తబడుద్దని అని చెప్పుకుంటున్నారు. మీరు తేలిగ్గా, అది విశాలమైన మాట, విధేయత వింటే ఒక్క మాట చాలు. మనం బాగున్నాం అనుకోండి, మంచిగా అన్ని సమృద్ధిగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాం. బ్రహ్మాండంగా ఉన్నాం అనుకోండి, ప్రభువుకు దగ్గరగా ఉంటామా దూరంగా ఉంటామా? దగ్గరగా ఉన్నట్టు అనుకుంటాం కానీ దూరంగా ఉంటాం. అదే కష్టాలు శ్రమలు ఉంటే, వ్యాధి బాధల్లో ఉంటే చాలా దగ్గరగా ఉంటాం, మొరపెడతా ఉంటాం, బ్రతిలాడుతూ ఉంటాం, బయటికి రావాలని ప్రభువును బ్రతిలాడుతూ ఉంటాం. శ్రమల కాలంలో ప్రభువుకు సమీపంగా, చాలా సమీపంగా జరుగుతాం. శ్రమల కాలం కాకుండా ఎత్తబడే పరిస్థితి అయితే చాలామంది ఎడవబడతారు. మనము అనేక శ్రమలు పొంది దేవుని రాజ్యంలో ప్రవేశించాలని అపోస్తుల కార్యాలు భక్త పౌలు గారు స్పష్టంగా మాట్లాడతారు. సేవకులు ఏదో వాళ్ళకి సిద్ధాంతం ఒకటి నమ్మేసేసి ఇంకా తేలిగ్గా మీకు అర్థం అవటానికి, నా దుడ్డువైన గొర్రెలున్నాయి, నా దుడ్డువి కాని గొర్రెలున్నాయి, వాటి మొత్తాన్ని కలిపి ఒక మందగా చేయాలి. అంటే రక్షించబడిన అన్యజనులు, ఆయన దొడ్డైన ఇజ్రాయేలీలు. ఇజ్రాయేలీలు రక్షించబడితే కానీ, ఇప్పుడు అన్యజనులు రక్షించబడుతున్నారు, ఇజ్రాయేలీలు రక్షించబడితేనే కానీ దొడ్డు ఒకటి అవ్వదు. అప్పుడు ప్రభు వస్తారు. ఇజ్రాయేల్ ఎప్పుడు రక్షించబడతారు? ప్రభు దయ ఉంటే ఆ విషయాన్ని మరొకసారి మనం ధ్యానం చేసుకుందాం. ఇప్పుడు మనకున్నది వాగ్దాన సంబంధమైన బలం. మరి దేవుడు నీకు ఏ వాగ్దానం ఇచ్చాడు? నువ్వు కార్డులు తీసుకుంటున్నావో లేదా అవి నా ప్రస్తావన కాదు. కార్డుల్లో వాగ్దానం నెరవేరదని చెప్పడానికి నాకు ఎలాంటి అధికారం లేదు. అది బలమైన దేవుని సేవకులు, ప్రపంచంలో వేల సంఘాలు స్థాపించిన దేవుని యొక్క దాసులు భక్తసింగయ్య గారు ఏర్పాటు చేశారు. అసలు దాని ఆ జోలికి కూడా మనం వెళ్ళకూడదు. మా అనుభవం ఏంటంటే ప్రభువు మాట్లాడాలి, ప్రభు చెప్పాలి. లేఖనంలో ఉన్న సంగతిని కూడా వచ్చిన దర్శనం కానీ కల కానీ వాక్యం ద్వారా ప్రభు స్థిరపరచాలి. ఆ అనుభవంలో మాకు పెద్దలు పెంచారు. ఆ రీతిగా మేము ప్రార్థన చేసుకున్నాం. ఈ వాగ్దాన బలం దేవుడిచ్చింది సహవాసానికి. ఎవరొచ్చినా బలపరచబడటానికి గల కారణం ఏంటి? మందిరంలోకి దెయ్యం పట్టిన వారిని తీసుకొస్తే మేమేం ప్రార్థన చేయవసరంలా, మందిరంలో కొద్దిసేపు ఉంటే చాలు. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్పారంటే మందిరాన్ని గురించి, నేను స్థిరంగా మందిరంలో ఉంటున్నానని చెప్పారు. అది వాగ్దానం. మనం ఏం చేయవసరం లేదు. నేను కూడా మందిరంలోకి వచ్చేటప్పుడు రెండు చేతులు దండం పెట్టుకుంటా వస్తా, ఎందుకంటే ఆత్మదేవుడు ఇక్కడ ఉంటారు. ఇక్కడ మందిరంలో పరిశుద్ధాత్మదేవుడు ఉన్నాడు. ఆ భయంతో రావాలి. అది వాగ్దానం. మందిరంలో నేను ఉంటున్నానని ప్రభువే చెప్పారు. తూర్పు వైపు గుమ్మం నుంచి నేను ప్రవేశించానని ప్రభు చెప్పారు ఈ మందిరాన్ని గురించి.
కనుక వస్తే ఎలాంటి స్థితి కలిగిన వారు వచ్చినా కానీ ప్రభువారు బలపరచడానికి గల కారణం ఏంటంటే ఈ వాగ్దానం. మొదటి సమూయేలు గ్రంథం 22 అధ్యాయం 2 వచనం. మనం దేవుని సేవ చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, వివాహం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యవసాయం కానివ్వండి, ఏదైనా పని కానివ్వండి, దేవుని యొక్క వాగ్దానం పొందుకోవాలి. కుటుంబం కొరకు దేవుని యొక్క వాగ్దానం పొందుకోవాలి. పిల్లల కొరకు దేవుని యొక్క వాగ్దానం పొందుకోవాలి. ఇప్పుడు కళ్ళు మూసుకుని కార్డు తీయటం తేలిక. ప్రభు పాదాల దగ్గర మోకరించి మనం మనం దిద్దుబాటు చేసుకుని మనం మనం దేవునితో సమాధానపరుచుకుని ఒక వాగ్దానం సంపాదించాలంటే 3 రోజులు పట్టొచ్చు, 4 రోజులు పట్టొచ్చు, వారం పట్టొచ్చు, నెల పట్టొచ్చు, సంవత్సరం కూడా పట్టొచ్చు. కానీ ఎంత బలంగా ప్రార్థన చేస్తే మనల్ని మనం కడిగి కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి అబద్ధం నుంచి మోసం నుంచి విడిపించి తేటగా దేవుని స్వరం 1-2 సార్లు విని ఆ వాగ్దానం మీకు మీ పిల్లలకు, మాకు మా పిల్లలకు, తరాలకు చెరగని వాగ్దానం ఇది. ఈ వాగ్దానం సహవాస నిమిత్తం చెరగని వాగ్దానం. ఎన్నో దెబ్బలు తగిలినాయి, ఎన్నో దెబ్బలు సేవలో సహజంగా ఉంటాయి. శరీరానుసారులు ఆత్మానుసారులైన హింసిస్తారు, అది లేఖనం. కనుక దేవుని పిల్లలైన మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం బలమైన పునాది కట్టుకోవాలి, వాగ్దానం సంపాదించుకోవాలి. దేవుడు మాట్లాడే దేవుడు. దేవుడు రాయో చెట్టు కాదు, రాయి కాదు ఆయన మాట్లాడకుండా ఉండటానికి అంటాంగా, మరి విగ్రహం అంటాంగా. మరి దేవుడు ఎందుకు మాట్లాడడం? మన ఆత్మలో మాట్లాడతాడు. బైబిల్ గ్రంథం అంతా మీరు చూడండి, దేవుడు మాట్లాడిన దర్శనాలు, కలలు, స్వరాలే. అందరితో మాట్లాడిన ప్రభువు మాట్లాడే అనుభవం నేర్చుకోవటం మంచిది. వాక్యాన్ని విశ్వసించే అనుభవం ఉంటే నెంబర్ 1, దానిలో తిరుగులేదు. మనం తోమాగారిలాగా అవిశ్వాసం ఉన్నా కనుక మనకు రుజువు కావాలి. అందుకని మేము దేవుని యొక్క వాక్యాన్ని బలంగా నమ్మే అనుభవాన్ని ప్రభువు మాట్లాడే అనుభవంలోంచి, వర్తమానాల అనుభవంలోంచి నేర్చుకుంటూ ఈ యొక్క సేవ ప్రారంభించడం జరిగింది. అలాగనే ప్రభు దాన్ని కొనసాగిస్తున్నారు. రాబోయే దినాల్లో ఈ మాటలు విన్నవారు ఎప్పుడైనా వచ్చినప్పుడు కన్నులారా అవి దేవుడు చేయటం చూసి మన విశ్వాసం బలపరచబడుతుంది. నేను మీకు ప్రేమతో చెప్పేది ఏంటంటే వాగ్దానం సంపాదించుకోండి. దేవుని సేవ అయినా, నువ్వు దేవుని సేవ చేయాలన్నా, సహవాసం కట్టబడాలన్నా, కుటుంబం కట్టబడాలన్నా, బిడ్డల వివాహం చేయాలన్నా, మరి ఏదైనా ఇల్లు కొనాలన్నా, పొలం కొనాలన్నా, వ్యాపారం చేయాలన్నా వాగ్దానం సంపాదించుకోండి. ప్రభువుని అడగండి. ప్రభువు చెప్పాడా అద్భుతమైన దీవెన.
అట్టి స్థితి మనం పొందుకున్నట్లుగా యేసయ్య మహిమ కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అభిషేకించి బలపరిచి నడిపించునుగాక. Thank you and God bless you. ఏ తల్లి, ఏ తండ్రి, ఏ బిడ్డ ఈ కార్యక్రమాలను బలపరిచారో వారిని, వారి కుటుంబాలను దేవుడు బండ మీద కట్టబడిన గృహంలాగా స్థిరపరిచి బలపరచునుగాక. ఆమేన్.